హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. ఈరోజు సాటర్డే సంత వీడియో అయితే మీకు చూపించబోతున్నానండి. సో సంతలో ఏమేమి ఉన్నాయి, మేము ఎంతవరకు అయితే షాపింగ్ చేస్తామో అనేది అయితే మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియో అయితే చూసే ముందు ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలా సంతలో కొనడం వల్ల మనకైతే యూజెస్ అయితే ఉన్నాయండి. సో అవేంటో ఇప్పుడైతే చూద్దాము. సో మనకి ఇలా సంతలు పెడుతూ సంత పెడుతూ ఉంటారండి. కొన్ని ఏరియాస్లో అయితే పెడుతూ ఉంటారు వీక్లీ వన్స్. సో మనం ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫ్రెష్ వెజిటేబుల్స్ దొరుకుతాయి. ఇంకా అలాగే డైరెక్ట్గా రైతులు అలాగే పండించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో అలా చిన్న చిన్నగా వ్యాపారం చేసే వాళ్ళు ఇక్కడికైతే వచ్చి అమ్ముతూ ఉంటారు. సో మన వల్ల వాళ్ళకైతే కొంచెం బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అలాగే మనకి కూడా కొంచెం తక్కువ ధరకి దొరుకుతూ ఉంటాయి. ఇంకా అన్నీ దొరుకుతూ ఉండడం వల్ల మనకు కావాల్సినవి అయితే తెచ్చుకోవచ్చండి. సో మార్కెట్లో అయితే మాకైతే ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. చాలా వరకు కూడా ఇక్కడే దొరుకుతూ ఉంటాయి. సో ఉల్లికాడలు ఇక్కడైతే నేను ఆకు చూపించుదామని ట్రై చేస్తున్నాను. ఇగో కింద చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక ఆకు ఉందండి. సో ఆ ఆకు అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూశాను. మామూలుగా అయితే నేను వేరే ఆకు అయితే ఒకటి చూసానండి, అదైతే మీకు చూపిస్తాను, మధ్యలో ఉంటుంది. సో ఈ మార్కెట్లో అయితే ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా పప్పు ధాన్యాలు, ఇంకా తృణధాన్యాలు అన్నీ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉంటాయండి. మనకైతే అన్నీ దొరుకుతాయి. అలాగే ప్లాస్టిక్ వస్తువులు, ఇంకా అలాగే మంత్లో వన్స్ అయితే ఐరన్ ఐటమ్స్ కూడా మనకి పెడతారండి. కళాయిలు అలా కూడా పెడుతూ ఉంటారంట. సో నాకైతే వెళ్ళినప్పుడైతే నేను ఎప్పుడైనా మన మొత్తం వీడియో అయితే తీస్తానండి. సో కొంచెం టైంలో తీసాను. సో ఇలా కుప్పలుగా మొత్తం తెచ్చేసి ఇలా అయితే పోసి అమ్ముతూ ఉంటారు రోడ్ మీదనే. ఈ టూ సైడ్స్ రోడ్ ఉంటే ఇంకా వన్ సైడ్ రోడ్లో అయితే ఇలా రోడ్కి అటు సైడ్ ఇటు సైడ్ ఇలా పెట్టేసి అమ్ముతూ ఉంటారు. యాక్చువల్లీ ఈ వీడియో అయితే నేను చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే మనకి స్వీట్స్, స్నాక్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. స్వీట్స్ కూడా అక్కడే తయారు చేసి అమ్ముతూ ఉంటారు. ఇంకా బిస్కెట్స్, చందమామ బిస్కెట్స్, ఉస్మానియా బిస్కెట్స్ అవి కూడా ఉంటాయి. మనం కేజీ లాగానే కాదండి, ఇలా కుప్పల్లాగా పెట్టి కూడా అమ్ముతూ ఉంటారు. సో తక్కువగా యూజ్ చేసుకునే వాళ్ళకైతే ఇలా కుప్పల్లో తీసుకోవడం బెటర్ అండి. తక్కువ ఐటమ్ వస్తుంది, అలాగే తక్కువ అమౌంట్ కూడా వస్తుంది. ఒకళ్ళు ఇద్దరు ఉన్న వాళ్ళకైతే ఇలా కుప్పల్లో తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ చూశారు కదా, ఇక్కడైతే ఒక గడ్డి లాంటి ఆకైతే ఉందండి. సో వీడియో అయితే నేను స్లో చేసి చూపిస్తాను.
ఎక్కువగా టమాటాలు ఇక్కడైతే. సో ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది అంటే మనకి మామూలుగా తెలంగాణలో తెలంగాణలో ఉన్నటువంటి వెజిటేబుల్స్ అయితే ఎక్కువగా అయితే ఇక్కడ లేవండి. సో నార్మల్గా క్యాప్సికమ్, ఉల్లికాడలు, ఆలుగడ్డలు కొన్ని వెరైటీస్ అయితే ఇక్కడ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా అలాగే బీరకాయలు కూడా అంటే కీరా దోశ కూడా కర్రీస్ చేస్తారంట, నాకైతే ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఇంకా అలాగే దోసకాయలు కూడా చిన్న దోసకాయలు అయితే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఇంక ఇక్కడైతే అలా ఐటమ్స్ కూడా అమ్ముతూ ఉంటారండి, ప్లాస్టిక్ ఐటమ్స్, స్టిక్కర్స్. ఇంకా ఇదైతే మార్కెట్లో ఎండింగ్లో అండి, అంటే మేము వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లో స్వీట్స్ అవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ఇంకా అలాగే ఇవైతే బస్తాల్లో పెట్టుకొని వస్తారు, కందిపప్పు, పెసరపప్పు, మినుములు అన్నీ కూడా ఇలాగా వాళ్ళే ప్యాకింగ్ చేసి ఉంటారు ఖాళీ ఉన్నప్పుడు. మనం ఇలా తీసుకోవడం వల్ల మనకు కూడా ఫ్రెష్ వెజిటేబుల్స్ అయితే దొరుకుతాయండి. ఇక్కడ అన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ అన్నీ అయితే ఇక్కడ దొరుకుతాయి. మనకి నార్మల్గా బయట దొరికేవన్నా కూడా ఇక్కడైతే ఫ్రెష్గా దొరుకుతాయి. మనం తెచ్చి స్టోర్ చేసుకోవడం వల్ల బయట అయినా అలాగే అమ్ముతూ ఉంటారు, మాల్స్లో అయినా కూడా ఒకసారి తెచ్చినవి అన్నీ అమ్ముతూ ఉంటారు. మాకైతే ఇక్కడ మెయిన్ రోడ్ కూడా బట్టలు ఎక్కువగా నైట్ డ్రెస్సులు, టీ షర్ట్స్ కూడా అన్నీ పెట్టేశారండి. సో ఇంకా నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీలున్నప్పుడైతే టోటల్ సంత అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. సో ఇదిగోండి, ఇదైతే ఈరోజు మా saturdayvlog అండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నేను ఏదైనా టెంపుల్కి వెళ్ళినా ఎటైనా వెళ్ళినప్పుడు కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అలాగే టైలరింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కదా. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదైనా డ్రెస్ వీడియో కానీ కటింగ్ వీడియో కానీ కావాలి అంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే కుకింగ్ వీడియోస్లో కూడా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే నాకైతే నాకైతే కామెంట్ చేయండి. ఏదైనా ఒక లాంగ్ వీడియోకి కానీ షార్ట్ వీడియోకి కానీ కామెంట్ చేయండి, నేనైతే ఆ వీడియో చేస్తాను. చూసారు కదా, ఇలా సంతలో కొనడం వల్ల మాకైతే మనకైతే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో మాల్స్కి వెళ్ళి షాపింగ్ చేయొచ్చు, కాకపోతే ఇలా కూడా షాపింగ్ చేస్తూ ఉంటేనే అలా రైతులకి లాభాలు ఉంటాయి, మనకి కూడా కొంచెం సాటిస్ఫైగా ఉంటుంది. సో ఎప్పుడైతే మన గురించి కూడా ఆలోచించుకోవాలి కదా. So okay, thank you for watching.
Okay, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.